ఫ్రెండ్స్, ఈ రోజు అయితే బ్యాటరీ అయితే మారుస్తున్నానండి. బ్యాటరీ అయితే పోయింది. ముందుగా అయితే మనం యూపీఎస్ బటన్ అయితే కట్టుకోవాలి. పైన చూసారు కదా, పవర్ బటన్ అయితే కట్టుకోవాలి. తర్వాత కింద ఒక బటన్ ఉంటుంది, కింద కూడా ఆ బటన్ కూడా ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాత మన వెనకాల అయితే ప్లగ్ అనేది తీసుకోవాలి జాగ్రత్తగానే. ఓకే ఫ్రెండ్స్, తీసిన తర్వాత మనకి బోర్డులో అనేది ఇన్వర్టర్ ప్లగ్ అనేది తీసి ఇది వెనకాల తీసిన ప్లగ్ అయితే దాంట్లో పెట్టేయాలి. పెట్టేసి మామూలుగా స్విచ్ చేస్తే మామూలుగా మనకి యథావిధి కరెంట్ అనేది వెళ్ళిపోద్ది, సప్లై అనేది ఆగదు. ఓకే, ఈ విధంగా అయితే మనం చూసారు కదా, ఇప్పుడు ఐదు రెంచులు తీస్తున్నాం. దానికి ఏ రెంచు కావాలో తీసుకుని పద్నాలుగు పద్నాలుగు పదమూడు తీసుకోవాలి, లేదంటే పన్నెండు పదమూడు తీసుకుని ఇప్పుకోవాలండి. దానికి ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకుని ఇప్పుకుంటామే. ఓకే ఫ్రెండ్స్, మ్యాక్సిమం మీకు పన్నెండు పదమూడే పదమూడు సెట్ అవుతుంది. ఓకే, ఈ విధంగా అయితే మనం ఓపెన్ చేసేసుకోవాలండి. ప్లస్ మైనస్ ఇప్పేసుకుని మనం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ఇప్పుకోవాలి. కొంచెం లెగ్లు అయితే కొంచెం బాగోలేదండి, కొంచెం లూజ్గా ఉన్నాయి. కాబట్టి మనం వచ్చేస్తుంది ఒక రెంచ్ తోటి పొట్టేస్తుంది వచ్చేస్తుంది. ఇవి డబుల్ రెంచ్ వేయవలసిన పని లేదు, కాబట్టి బిగించుకున్న డబుల్ రెంచ్తో వేసుకోవాలి. ఇవి లూజ్గా ఉన్న వాళ్ళు కూడా త్వరగా బ్యాటరీ దొబ్బుద్ది. ఓకే, చూసారు కదా, మనకి కొత్త బ్యాటరీ అండి ఇది. ఇదైతే మనం ఇప్పుడు అయితే ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేసే విధంగా మనకి వారంటీ కార్డు అనేది పక్క పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైది కూడా తీసేసుకోవాలి జాగ్రత్తగానే. చూసారు కదా, దానికి సంబంధించిన బుడ్లు మాట, లేవులు బుడ్లు, అలాగే మనకి దానికి కావాల్సిన లెగ్గలు గట్రా ఉంటాయి, నట్లు గట్రా. తర్వాత మనకి కవర్ తీసేసుకొని జాగ్రత్తగా బయటకు లాగేయాలన్నమాట దీన్ని, బ్యాటరీని. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా మనం ఆ పెట్టించి అనేది తాళ్ళు అనేది బయటకు పెట్టి ఇలాగ ఈ విధంగా లాగేసుకొని మనం ఇప్పుడు బిగించాలన్నమాట. ఓకే, మన ఏ యాంగిల్ కావాలో ఆ యాంగిల్ తిప్పుకుని పెట్టేసుకుని బిగించేస్తామే. ఈ విధంగా అయితే పీట మీద పెట్టాం, చూసారు కదా. ఇప్పుడు అయితే ఈ సైడ్ అయితే మనకి ఇన్వర్టర్ పెట్టాలి బాక్స్. ముందుగా అయితే నేను పైన ఈ మనకు వాటర్ లెవెల్ ఉన్నాయి కదండి, వాటర్ లెవెల్ బుడ్లు అనేది బిగించుకోవాలి. వాటర్ లెవెల్ బిగించేసుకోవాలి ఒకటే. తర్వాత వైర్లు గట్రా పెట్టే ఇబ్బంది అవుతుంది కానీ ముందే బిగించేసి చూసారు కదా, వెరైటీగా ఉన్నాయి కొమ్ములు.
చూసారు కదా, ఈ విధంగా అయితే లెవెల్ ఉంటాయండి. మనకి గ్రీన్ అయితే పైగా ఉంటుంది, గ్రీన్ చిన్నది ఉంది చూడండి పితికి, అది పైగా ఉండాలన్నమాట. కింద కొంట అయిపోయినట్టు అన్నమాట. కొంచెం వెరైటీగా ఉన్నాయి బుడ్లు అయినది, కొంచెం జాగ్రత్త చూసుకుని మనం వాటర్ అన్ని పోసుకోవాలి. బాగానే ఉన్నాయి చూసారు కదా. ఆ రోజు గారు మోడల్ మారిపోతుంది ఇవి కూడా water level. Okay friends, battery తగ్గట్టుగానే వాటర్ లెవెల్ బుడ్లు కూడా ఉన్నాయి. ఈ విధంగా అయితే మనం ప్లస్ మైనస్ చూసుకుని బిగించేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి కంగారు పడకుండా జాగ్రత్తగా బిగించుకుంటామే. ఓకే, యూపీఎస్ బటన్ మాత్రం ఆఫ్లో ఉండాలండి. మనం ప్లస్ మైనస్ బిగించిన తర్వాత ప్లగ్ అండ్ రివర్స్ వచ్చేసి కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముందైతే ప్ల మైనస్ అని బిగిస్తున్నాను నేను. ప్లస్ మైనస్ ఏదో ఒకటి బిగించుకోవచ్చు అండి, ఏదైనా బిగించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకే, మనం బిగించుకున్నప్పుడు మాత్రం టైట్గా పొట్లు వేసుకోవాలి.
టైట్గా పొట్లు లేకపోతే మనకు బ్యాటరీ లూజ్ కనెక్షన్ వస్తాం వల్ల ఏమవుతుంది, బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కదో కూతలు వేస్తాం మొదలెడుద్ది. ఓకే, చాలామంది కూతలు వేస్తుంది ఏంటనుకుంటారు కానీ బ్యాటరీలో నట్లు లూజ్గా ఉండకూడదు, టైట్గా ఉండాలి. చూసారు కదా, ఇది కార్బన్ పట్టేసింది. కార్బన్ వల్ల కూడా దోల తీరిపోద్ది. గోకిని జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. కొత్త బ్యాటరీ కదండి, బిగించి చేసుకుంటే నిద్రమోహం లాగా దుబ్బుద్దిమంట. తర్వాత చూసారు కదా స్పార్కింగ్ ఎలా వస్తుంది, అలాగే రావాలన్నమాట బిగించినోడు. ఓకే, ఈ విధంగా అయితే మనం బాగా వాచర్లు గట్రా వేసుకుని డబుల్ వాచర్లు వేసుకుని మనం వాచర్లు కూడా వేసుకోవాలి కంపల్సరీ. రింగ్ వాచర్లు ఉంటాయి వేసుకోవాలి. దాన్ని ఉంటాయండి, మనం వాచర్లు అన్నీ మిస్ అవ్వకూడదు. వాచర్ వల్ల బాగా టైట్ అవుతుంది లెగ్ అనేది. చూసారు కదా, మనం రెండు రెంచులు అనేది ఉండాలి. అబ్బా చెట్టు వేసుకుని బిగించుకోవాలి. ఒక రెంచుతో స్టైల్గా బిగిస్తే దొబ్బుద్ది. మరి ఈ విధంగా అయితే మనం రెండు రెంచులు అయితే ఫుల్ టైట్ ఉండాలి. లూజ్ అనేది అస్సలు ఉండకూడదు. ప్లస్ మైనస్ కూడా టైట్గా బిగించుకోవాలి. స్టైల్గా కడిమిలేరుతో వీటితో బిగిస్తే గమ్మున ఒక కడిమిలేరుతో వెళ్ళి చాలామంది ఒక కడిమిలేరుతో వెళ్ళి బిగించేస్తారు ఇన్వర్టర్. అలా బిగిస్తే గుమ్మన చెద్దేద్దే దుకాణం. ఓకే, ఈ విధంగా అయితే టైట్గా బిగించాలన్నమాట. నువ్వు లేట్ అయినా పర్లేదు, దొబ్బేముంది, బిగించేయం కదా. ఇప్పుడు ప్లస్ మైనస్ బిగించేసిన తర్వాత అయితే ఏం చేయాలో చూడండి మరి ఇప్పుడు. ఓకే, మన యూపీఎస్ అనేది ఆన్ చేస్తాం వల్ల ఏమవుతుందంటే కింద ప్లగ్ ఉంది కదా, ప్లగ్ అంటే రివర్స్ వచ్చేది, ఆన్ చేయకూడదు ముందుగా అయితే. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చేద్దామంట. మనం అలాగ ఆన్ చేయకూడదండి. ముందు ఏం చేయాలంటే బోర్డులు పెట్టిన తర్వాత ఆన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే తీసేస్తున్నాను. చూసారు కదా, ప్లగ్ తీసేసి మనం ఇప్పుడు ఈ ఇన్వర్టర్ ప్లగ్ ఉంది కదా, పవర్ ప్లగ్ అని దాంట్లో పెట్టాలి. చూసారు కదా, వెనకాల పెట్టి పెట్టేసాం. ఇప్పుడైతే ఇది దీంట్లో పెట్టేసాం. పెట్టిన తర్వాత కింద యూపీఎస్ బటన్ అనేది ఆన్ చేయాలన్నమాట. ఆన్ చేసిన తర్వాత మనం ఒక సప్లై అనేది ఇచ్చుకోవాలి. ఓకే, ఆన్ చేసాం, మనం సప్లై ఇచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయితే బిగించుకోవాలి. చూసారు కదా, మెయిన్స్ అనేది వచ్చింది. కొంచెం లైట్ గుడి దీపంలాగా వెలుగుతున్నాయండి ఇండికేటర్స్ అయ్యి, దొబ్బినట్టు ఉన్నాయి, లైట్గా వెలుగుతున్నాయి. పెద్ద కనపడతలేదు, కెమెరాలో కూడా కనపడతలేదు. చూసారు కదా, సరిగ్గా కనపడతలేదు, లైట్ వీక్గా వెలుగుతున్నాయి. నీరసంగానే అయిపోయినట్టుంది దీనిపైన కూడా సర్వీసు వర్కింగ్ చేస్తుంది కానీ ఇండికేటర్స్ పని చేయట్లేదు, వీక్గా వెలుగుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, సరిగ్గా కనిపిస్తుంది మీకు. ఓకే, ఈ విధంగా అయితే బిగించుకోవాలండి జాగ్రత్తగా. ఓకే, ఈ విధంగా అయితే మీరు కూడా మన వీడియో చూస్తే బిగించండి, ఏమో కాదు. ఈ విధంగా బిగిస్తే ప్లస్ మైనస్ చూసుకుని బిగించుకోవాలి. తర్వాత మనం గ్రీజ్ అని ఉంటుందండి, కంపెనీ వాడు ఇస్తాడు, వ్యాజ్లిన్ టైప్లో ఉంటుందండి. ఇది అయితే మనం ఇట్ట టెర్మినల్ మీద అనేది వేసుకోవాలి, నట్ల మీద అనేది వేసుకుంటే మనకి పొక్కు అనేది రాదు. ఇది వేసుకుంటాం వల్ల తుప్పు కింద లేగదు, కొంత బాగుంటుందండి, కొంతకాలం బాగా పనిచేస్తుంది. ఇది అనేది వేసుకోవాలి. కంపెనీ వాడు కంపెనీ వాడు ఇవ్వకపోతే మన దగ్గర ఉన్న ఒంట్లో గీ వ్యాజ్లిన్ ఉంటుంది, పది రూపాయలు ఉన్న డబ్బా తెచ్చుకుని మనం పామేసుకోవచ్చు, అది ఇవ్వకపోతే. తర్వాత ఈ క్యాప్లు కూడా పెట్టుకోవాలి. క్యాప్లు ఏంటంటే ప్లస్ మైనస్ పెట్టుకోవాలి. గమ్మున ఎవరన్నా పిల్లలు ఏమైనా పట్టుకున్నా గమ్మున ఏమవుతుందో. అలాగే తర్వాత ఏదైనా ఇనప ముక్క ఒకేసారి ప్లస్ మైనస్ మీద పడింది అనుకోండి, ఏదన్నా స్పార్కింగ్ అవుతుంది. అందుకని ప్రాబ్లం జరగకుండా మనం లెగ్గల మీద క్యాప్లు మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. కంపెనీ వాడు ఇస్తారు చాలామంది, మన పక్కన మాట వస్తాయి ఎందుకు టైం బొక్క అని. కానీ క్యాప్లు అనేది చాలా ముఖ్యమైన, ఇది కంపల్సరీ వేసుకోవాలి. చాలామంది ఓపెన్గా ఉన్న చోట ఉంటుంది, కంపల్సరీ వేసుకోవాలి. వేసుకోకపోతే దాని నష్టం వేరేగా ఉంటుంది, నేను చూసాను ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే బిగించుకోవాలి. ఓకే
ఫ్రెండ్స్, మరి అలాగే మన వీడియో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.